నమస్తే, welcome to RVMC. Undi కూటమి అభ్యర్థి raghuramakrishnam raju గారు ఆయన పుట్టినరోజు సందర్భంగా విలేకరుల సమావేశం పెట్టి కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆయన ఏమంటారంటే, పోలింగ్ సరళి చూస్తూ ఉంటే నా అభిప్రాయం మారింది, నా అభిప్రాయంలో కొంత తేడా వచ్చింది. ఎంచేతంటే పోలింగ్ ముందు నేను కూటమికి ఎన్ని సీట్లు వేసుకున్నానో లెక్కేసుకుంటే పోలింగ్ తర్వాత ఆ లెక్క మారిపోయిందని చెప్పేసి ఆయన విలేకరులతో అనటం జరిగింది. ఆయన ఏమంటాడంటే, పోలింగ్కు ముందు కూటమికి ఏదో వంద నుంచి నూట పది సీట్లు మాత్రమే వస్తాయని చెప్పేసి నేను అనుకున్నాను. కానీ పోలింగ్ తర్వాత పోలింగ్ శాతాన్ని, పోలింగ్ సరళిని, జన ఓటర్ల యొక్క మనోగతాన్ని, వాళ్ళ నాడిని మేము తెలుసుకున్నాం. మేము కూడా అక్కడక్కడ మా యొక్క టీంతో సర్వే చేయించుకుంటే కూటమికి అత్యధికంగా నూట యాభై సీట్లు రాష్ట్రంలో రానున్నాయని చెప్పేసి ఆయన అనటం జరిగింది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని నేను నెల క్రితం మాట్లాడాను. నెల క్రితం మాట్లాడినప్పుడు మరి మీరు పిఠాపురం పోటీ చేస్తున్నారు కాబట్టి మీకు ఏదైనా ఓ ముప్పై వేలు నలభై వేలు మెజార్టీ వస్తుందని చెప్పి నేను ఆయనతోటి నేను అన్నప్పుడు ఆయన సింపుల్గా నవ్వి వదిలేశారు. కానీ పిఠాపురంలో ఓటింగ్ చూసిన తర్వాత అంటే కొన్ని పోలింగ్ బూతులు అయితే ఎనభై శాతం ఓటింగ్ జరిగింది. అది కూడా జన సైనికులు దగ్గరుండి చేయించారు. మరి ఇవన్నీ చూస్తే ఆయన మెజార్టీ ఒక అరవై వేలు పైచిలుకు వస్తాయని చెప్పేసి నేను అనుకుంటున్నాను చెప్పేసి ఆయన అనటం జరిగింది. అదేవిధంగా ఇక్కడ అంబటి రాంబాబు వైఎస్ఆర్సీపీ అతను కూడా ఓడిపోతూ ఉన్నారు. ఉభయ గోదావరి జిల్లాలో క్లీన్ స్వీప్ అయిపోతూ ఉంది. ప్రతి చోట కూడా కూటమి అభ్యర్థులు ఘన విజయం సాధిస్తూ ఉన్నారని చెప్పేసి ఆయన విలేకరులతో ఆయన అనటం జరిగింది. ఇకపోతే కుప్పంలో మరి నారా చంద్రబాబు నాయుడు గారికి అరవై వేలు ఓట్ల మెజార్టీ వస్తుంది. మరి అక్కడ చంద్రబాబు నాయుడు గారిని ఓడించడం కోసం వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఐదు వేల నుంచి పదివేలు దాకా డబ్బులు ఇచ్చారు. మరి డబ్బులు అయితే పుచ్చుకున్నారు, ఓటర్లు తీసుకున్నారు, కానీ ఓటు మాత్రం చంద్రబాబు నాయుడు గారికి వేశారు. ఆయనకి ఏదో లక్ష మెజార్టీ అంటున్నారు కానీ లక్ష ఉండదు, యాభై నుంచి అరవై వేలు మెజార్టీ వస్తుందని చెప్పేసి ఆయన అనటం జరిగింది. ఇక చూసుకుంటే ఇలా చూసుకుంటే మరి రాబో రోజుల్లో జూన్ నాలుగో తారీఖున మనకి రిజల్ట్స్ వస్తాయి కాబట్టి ఖచ్చితంగా కూటమి గవర్నమెంట్ ఫామ్ చేస్తుందని చెప్పేసి అన్నారు. తన సీటు కోసం తను చెప్పుకుంటూ ఉండి నియోజకవర్గంలో నేను ఖచ్చితంగా ఘన విజయం సాధిస్తున్నానని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. Okay, thank you.